దగ్గర పోయిందంట. సైన్యం దగ్గరికి ఎందుకు దావీదు పోయినాడు? అయితే చూస్తే అక్కడ ఫిలిష్తీయులలో ఉన్నటువంటి గొలియాతు అంట 40 రోజులు ఏం చేస్తుందంట, మీలో ఎవరైనా శక్తిమంతులుంటే, మీలో ఎవరైనా యుద్ధ వీరులుంటే వాళ్ళొచ్చి నాతో పోరాడి నన్ను చంపితే మేము మీకు దాసులమైతాం, లేకపోతే మీరు మాకు దాసులు కావాలా అని చెప్పి ఒక మాటను పలుకుతూ ఉన్నాడంట ఆ ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతు. ఆ గొలియాతు ఎప్పుడైతే మాట పలుకుతూ ఉంటే అందరు చూస్తా ఉన్నారు, కానీ ఆయనతో పోరాటం చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఆయన చూస్తేనట 6 అడుగుల ఆజానాభావుడు, మరి అంత బలశూరుడుగా కనబడుతుంది కాబట్టి అందరు భయపడుతూ ఉన్నారంట. కానీ దావీదు అక్కడ పోవడానికి కారణం ఏంటిదనంటే, తన తండ్రి అన్నాడంట, మీ అన్నల దగ్గరికి కొంత ఆహారాన్ని తీసుకొని వెళ్ళు అని చెప్పి అన్నలు ఎలా ఉన్నారో చూసి రమ్మని చెప్పి పంపించారంట. పంపించినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతు మాట్లాడుతున్న ఆ మాటలను విన్నప్పుడంట ఈయనకు రోషం కలిగిందంట. హల్లెలూయా. మనము దేవుని మాటలు విన్నప్పుడంట మనము రోషం కలిగి జీవించాలంట. హల్లెలూయా. ఏలియా గురించి ఉంటది కదా, ఏలియా రోషం గల ప్రవక్త అని కదా. ఈ రోజు ఆ రోషం గల దేవుని యొక్క మాటలను నేను మీకు ప్రకటిస్తున్నాను. ఈ రోజు నుంచి మీరు రోషం కలిగి జీవించాలని మరి ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. దావీదు కంట రోషం కలిగిందంట. ఈ ఫిలిష్తీయుడు మా ప్రజల మీదకి, ఇశ్రాయేలు ప్రజల మీదకి ఈ మాటలు పలకడానికి మేమేమైనా సాధారణమైనటువంటి వ్యక్తులం అనుకుంటున్నారా? మేము ఎవరమంటే ఎర్ర సముద్రాన్ని పాయలు చేసినటువంటి దేవుని యొక్క బిడ్డలము. మేము ఎవరమంటే యోర్దాన్ నదిని ఏకదాటిగా చేసినటువంటి దేవుని బిడ్డలము మేము. మేము ఎవరమై అంటే బండ నుండి నీళ్ళు ఇచ్చినటువంటి ఆ దేవుని బిడ్డలం మేము. మేము ఎవరమంటే ఆకాశం నుంచి మన్నాను కురిపించినటువంటి ఆ దేవుని బిడ్డలం మేము. మా గురించి ఈ ఫిలిష్తీయుడు మాట్లాడడం ఏంది అని చెప్పి దావీదు కంట చాలా కోపం వచ్చిందట. అందుకే ఆ దావీదుకు కోపం వచ్చినప్పుడంట దావీదు అందరి దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడంట, ఏంటి అసలు ఈ ఫిలిష్తీయుని చంపితే ఏంటి అంటే వాళ్ళు అంటున్నారు, ఫిలిష్తీయుని చంపితే రాజు, మరి రాజు ఏం చేస్తాడని చెప్తున్నాడంటే, రాజు చాలా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించ ఎలా చేయాలనుకుంటున్నాడు అంటే మీ కుటుంబాన్ని వాడిని చంపిన వానికి
వానిని చంపిన వానికి రాజు బహుగా ఐశ్వర్యం
బహుగా ఐశ్వర్యం ఇస్తాను,
తన కుమార్తెనిచ్చి పెండ్లి చేసి
ఆ కుమార్తె నుంచి పెళ్లి చేస్తాను,
వాని తండ్రి ఇంటి వారిని ఇశ్రాయేలులో స్వతంత్రులుగా చేయుననగా.
ఇశ్రాయేలు స్వతంత్రులుగా చేస్తానని చెప్పి ఈ మాట చెప్పిండ్రు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కడ మాట్లాడుతున్నారంట. ఆ నోట ఈ నోట ఎవరి దగ్గరకు పోయింది? ఆ మాట రాజు దగ్గరికి వెళ్ళింది కదా. ఆ వాళ్ళ అన్న అంటున్నాడు తెలుసా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు మాకు తెలుసు, యుద్ధం చూడాలని వచ్చినావు కదా, నీ గర్వం మాకు తెలుసు, నువ్వు గర్విష్ఠుడు అని చెప్పి వాళ్ళ అన్న చెప్తా ఉన్నాడు. దావీదుకి ఎవరు సపోర్ట్ లేదు.
గొర్రెలను మేపుతున్నటువంటి వ్యక్తి, ఒక సాధారణమైన వ్యక్తి దావీదు కదా. మనం కూడా మన లైఫ్ లో అనుకుంటాం, నాకు ఎవరు సపోర్ట్ లేదు, నా భర్త నాకు సపోర్ట్ గా లేడు, నా బిడ్డలు నాకు సపోర్ట్ గా లేరు, కుటుంబంలో ఎవరు నాకు సపోర్ట్ గా లేరు. కానీ దావీదుకు కూడా ఎవరు సపోర్ట్ గా లేడు. కానీ ఎవరు సపోర్ట్ ఉన్నారు తెలుసా దేవుడు దావీదుకు? దేవుడు అయిన యెహోవా ఆయనకు సపోర్ట్ గా నిలబడి ఉన్నాడు. హల్లెలూయా. లోకంలో ఏ మనిషిని పక్కన నిలబడ్డాని ఏం కాదు, కానీ ఎప్పుడైతే దేవుడు నీ పక్షాన నిలబడితే జరగని కార్యాలన్నీ కూడా జరిగిపోతాయండి. చూడండి, దావీదుకి ఎవరు సపోర్ట్ లేదు అక్కడ, కానీ దేవుని యొక్క ఆ శక్తి ఆయనతో నింపబడినటువంటి వ్యక్తిగా ఆయన ఉన్నాడు. ఆయన చెప్తూ ఉన్నాడు. మరి అన్న అంటున్నాడు, గర్విష్ఠుని నువ్వు యుద్ధం చూడడానికి వచ్చినావు మాకు తెలుసు అని చెప్తా ఉంటే దావీదు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? ఏం మాట్లాడతలేడు దావీదు. కానీ ఆ నోట ఈ నోట అనట రాజుకు తెలిసిందంట. రాజుకు తెలిసినప్పుడు రాజంట ఆయనను పిలువనంపాడట. రాజు దావీదును పిలువనంపి ఏం చేశాడంట? నువ్వు ఆ ఫిలిష్తీయునితో యుద్ధం చేస్తావంటే చేస్తానన్నాడంట. అప్పుడు 33 వచనం చదవండి.
సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యము నుండి యుద్ధాభ్యాసం చేసిన వాడని దావీదుతో అనెను.
చూడండి ఏమంటున్నాడు? తుమ్ చోటా బచ్చా హై అంటున్నాడు. You are kid, చాలా చిన్నవాడివి నువ్వు, నీ వల్ల కాదు అంటున్నాడు. నువ్వు బాలుడవు. యిర్మీయా కూడా అన్నాడు కదా, ప్రభువా నన్ను నువ్వు మాట్లాడడానికి పంపిస్తాను అంటున్నావు, కానీ నేను బాలుడను అన్నాడు. అంటే నువ్వు బాలుడు అనవద్దు, నీ నోట నా మాట నుంచి మాట్లాడతాను అన్నాడు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, నువ్వు బాలుడవు, నీ వల్ల కాదు అంటున్నాడు ఆయన. అన్నప్పుడు దావీదు ఏమంటున్నాడు చూడండి, చదవండి.
అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, నీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా సింహమును ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవచుండగా నేను దాన్ని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని.
సౌలుతో ఇట్లా నేను
నీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపి తిని జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకని వలె అగుననియు.
చూడండి ఏమంటున్నారు దావీదు, నువ్వు నన్ను సాధారణమైన వ్యక్తిగా అనుకుంటున్నావు, కానీ నేను సాధారణమైన వ్యక్తి కాదు, నేను సింహాలను ఎలుగుబంటిని చీల్చి చెండాలినటువంటి వ్యక్తిని అంటున్నాడు. ఈరోజు ఆ సాతాను గర్జించి సింహం వల్ల నీ మీదకి వస్తుంటే నువ్వేం చేయాలా? దాన్ని చీల్చి చెండాలా. ఇక్కడ అంటున్నాడు, నువ్వు సాధారణమైన వ్యక్తి అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను సింహంలను ఎలుగుబండులన్నింటినీ చీల్చి చెండాలినా ఈ ఫిలిష్తీయుడు సున్నతి లేనటువంటి వ్యక్తిని ఎదుర్కొంటాను నేను అని చెప్తా ఉన్నాడు. వీడు ఎంత అంటున్నాడు అక్కడ దావీదు.
చూడండి, ఒక్కదాని వల్ల అగును అని చెప్తున్నాడు. ఈ సింహాలని, ఈ ఎలుగుబంటిని చంపినట్లే ఈ జీవం గల దేవుని సైన్యమును తిరస్కరించిన సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదానిలాగా అవుతాడు అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదుకి ఇంత ధైర్యం ఎక్కడిది కదా? మనము మనకి ఎంత వయసు వచ్చినప్పటికీ కూడా మనము ధైర్యంగా బ్రతకలేకపోతాం అంటాం కదా. ఏమని అంటాం? నాకు భయం వేస్తుంది, ధైర్యం లేదు నాకు అంటాం. కానీ ఈయన బాలుడు అని చెప్పి రాజు చెప్తున్నాడు. ఈ బాల్య దశలోనే ఇంత ధైర్యం ఎక్కడిది? అక్కడ ఉన్నటువంటి కుటుంబంలో ఉన్న వారందరూ కూడా ఒక సాధారణమైన గొర్రెల కాపరి అనుకుంటున్నారు కదా. హల్లెలూయా. చాలా మంది ఏమంటారు? గొర్రెలు అంటారు మనల్ని, గొర్రెలు, ఈ గొర్రెలు అంటారు. కానీ ఈ గొర్రెలు ఏమేం చేస్తాయో కానీ వారికి తెలియదు అసలు. ఈ గొర్రెలు ప్రార్థన చేస్తే అదేంది, చెరసాల పునాదులు అదిరిపోయినాయి. ఈ గొర్రెలు ప్రార్థన చేస్తే మరి ఇక యెరికో గోడలు కూలిపోయినాయి. ఈ గొర్రెలు ప్రార్థన చేస్తే.